హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జబర్దస్త్ శాంతి కుమార్. సో ప్రతిరోజు కామెడీతో మీ ముందుకు వచ్చేవాడిని. ఈ రోజు ఒక మంచి కంటెంట్తో వచ్చాను. ఏంటంటే మన వయసు రీత్యా పెరుగుతున్న దీని రీత్యా, మన ఆహారపు అలవాట్ల రీత్యా మనిషికి ఇప్పుడు న్యూట్రిషన్ అనేది లేకపోతే మనం అడుగు ముందుకు వేయలేం. సో మంచి న్యూట్రిషన్ ప్రోగ్రామ్ ఏది ఉంది అనేది నేను మార్కెట్లో ఎంక్వైరీ చేసేప్పుడు మణిశంకర్ గారి ద్వారా నాకు ఒక మంచి అడ్వాన్స్డ్ న్యూట్రిషన్ న్యాచురల్ ప్రోగ్రామ్ నాకు ఒకటి పరిచయం అయింది. సో నేను ఫస్ట్ అనుకున్నాను మా చాలా వాటిలాగానే ఇది కూడా ఏదో ఉంటుందిలే అని అనుకున్నాను. కానీ ఒక్కసారి మీరు వాడి చూసిన తర్వాతే దీన్ని నమ్మండి అని చెప్పేసి సార్ నాకు కన్ఫర్మ్ గా ఒక భరోసా అయితే ఇచ్చారు. ఆ తర్వాత నేను ఆ ఇదిగోండి, ఇదే క్యూర్ సెల్ ప్రోడక్ట్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇది నేను స్టేటస్ లో పెట్టిన తర్వాత మా ఫ్రెండ్స్ చాలా మంది నాకు కాల్ చేశారు, మేము కూడా ఇది మంచి న్యూట్రిషన్ మేము కూడా వాడుతున్నాం అని చెప్పారు. మా క్యూర్ సెల్ మణిశంకర్ గారు చెప్పిన విషయాలు, మా ఫ్రెండ్స్ చెప్పిన మాటలు నన్ను బాగా మోటివేట్ చేశాయి. వెంటనే దీన్ని వాడదామని చెప్పి తీసుకున్నాను ఒక ప్రోడక్ట్ అయితే చూద్దాం, ఎందుకంటే చాలా అందుబాటు ధరలో మనం వాడగలిగే బడ్జెట్ లోనే ఉంది ఇది. సరే అది ఏంట్రా అని చెప్పి తీసుకుని వాడిన తర్వాత ఇప్పుడు నేను ఎయిట్ డేస్ అయింది నేను మొదలుపెట్టి నేను వాడటం. ఇంతకు ముందు నాకు ఏంటంటే ఈ కాలుకి నేను రెగ్యులర్ గా షూస్ వేయటం వల్ల ఆ సాక్స్ రెండు మూడు ప్రోగ్రామ్కి ఒకటే సాక్స్ వాడటం అట్లా కంటిన్యూ చేయటం వల్ల ఎలర్జీ లాగా వచ్చి నా కాలు చాలా ఇబ్బంది ఇదిగా అయిపోయింది. చూడండి నా కాలు అట్లా ఇది ఇంతకంటే నల్లగా దారుణంగా ఉండేది ఇంతకుముందు. ఇప్పుడు ఆ మధ్యలో వైట్నెస్ కనిపిస్తుంది కదా మీకు అక్కడక్కడ, ఇప్పుడు ఆ కాలు దగ్గర కొద్ది మడం దగ్గర అలా వెంటనే నా స్కిన్ లో చేంజ్ అయితే నాకు కనిపించింది. అలాగే హెయిర్ లాస్ కూడా చాలా ఉండేది. నేను యాక్చువల్లీ మీరు నా వీడియోస్ లో చూస్తే ప్రతిదానికి నేను హెడ్ బ్యాండ్ కట్టుకొని ఉంటాను. కానీ ఈ మధ్య అది ధైర్యంగా తీసేసి నేను కూడా ధైర్య హ్యాపీగా జుట్టు పెరిగింది అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. నాలో కలిగిన ఈ మార్పు నాకు ఒక మంచి ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. అందుకే నేను కూడా ఈ క్యూర్ సెల్ ఈ ఫ్యామిలీలో నేను కూడా ఒక భాగస్వామి అయ్యి ఒక పది మందికి ఇట్లాంటి మంచి ప్రోడక్ట్ చేరాలి, నా ద్వారా కూడా ఒక పది మందికి మంచి జరగాలనే ఉద్దేశంతో నేను కూడా దీన్ని కనెక్ట్ అయ్యి స్టార్ట్ చేయడం జరిగింది. సో మీకు ఇంకా ఈ న్యూట్రిషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకొని మీరు వాడి అద్భుతంగా తయారవ్వాలనుకుంటే అరచేతిలో ఉన్న సంజీవిని మన క్యూర్ సెల్. పూర్తి వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కండి, తెలుసుకోండి, కనెక్ట్ అవ్వండి. ఒక్క విషయం చెప్తున్నాను బ్రదర్, ఫైనల్గా ఈ సృష్టిలో ఎంత సంపాదించినా మన ఆరోగ్యానికంటే ఏదీ లేదు. కాబట్టి వినండి, కాన్సెప్ట్ నచ్చితేనే కనెక్ట్ అవ్వండి. Thank you.